హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు ఎగ్ కర్రీని ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలాగా నార్త్ ఇండియన్ స్టైల్లో ప్రిపేర్ చేసుకుందామండి. నార్త్ ఇండియన్ అనగానే సోంపు ఇలా కాకుండా మన ఫ్లేవర్స్ వచ్చేలాగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది రైస్లోకే కాకుండా బిర్యానీస్ అలాగే చపాతీ రోటీల్లో కూడా చాలా బాగా సెట్ అవుతుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఆరు పెద్ద సైజు ఉల్లిపాయని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం గ్రేవీ కోసం కొబ్బరి, జీడిపప్పు లేదంటే పచ్చి ఉల్లిపాయలు కొంచెం ఆయిల్లో వేయించి గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటాం కదండి. కానీ నేను ఇక్కడ గ్రేవీ అనేది ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే పెరుగుతూ ప్రిపేర్ చేస్తున్నానండి. వీటి వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. అసలు ఉత్త పేస్టే చాలా తినబుద్దేసింది, అంత రుచిగా ఉంది గ్రేవీ అనేది. ఈ ఆనియన్స్ అన్నిటినీ కూడా హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మంటది పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోండి. చూసారు కదండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే ఇలాగా స్టెయినర్తో ఉల్లిపాయలన్నింటినీ కూడా ఆయిల్ పూర్తిగా వంపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మిగతా ఆనియన్స్ కూడా ఇలాగే స్ట్రైనర్తో ఆయిల్ అంతా వంపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదండి, ఆనియన్స్ అనేవి మరీ బ్లాక్గా అవ్వలేదు. బ్లాక్ అయినాయి అంటే కనుక మీకు కర్రీ అనేది వగరు వస్తుంది. ఇలాగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయితేనే మీకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా ఒక కప్పు వరకు అయినాయండి. ఈ కప్పు ఫ్రైడ్ ఆనియన్స్కి హాఫ్ కప్పు పెరుగు వేసుకొని దీనిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఎగ్ గ్రేవీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉడకపెట్టుకున్న సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో. చూసారు కదండి, ఎగ్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకోవడం వల్ల ఎగ్కి ఉప్పు కారం పట్టి చప్పగా లేకుండా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ ఎగ్స్ అన్నిటి కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే మీకు ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పెరుగు పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని ఇందులోకి ఆయిల్ బయటికి తేలేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి one teaspoon garam masala, one teaspoon dhania powder కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని వీటిని ఒకసారి గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోండి. ఎగ్కి మసాలా అన్ని పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి మూడు గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ కసూరి మెత్తి, పావు కప్పు కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మరొకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద లిడ్ పెట్టుకొని మరొక్క రెండు నిమిషాలు కనుక మగ్గించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ రెడీ అయిపోతుందండి. ఈ ఎగ్ గ్రేవీలోకి ఉప్పు కారం అనేది కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా egg curry రెడీ అయిపోయిందో. నిజంగా అండి, రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీని టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుందండి. ఈరోజు restaurant style egg masala కర్రీని డైలీ మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎగ్స్ అయితే బాగా మరిగిపోయినాయి. ఒకసారి లిడ్ చేసి చెక్ చేసుకుందాము. ఇక్కడ మనకి ఎగ్స్ కూడా ఉడికిపోయినాయండి. ఎగ్ ఇలాగా క్రాక్ అయిందంటే కనుక మీకు ఎగ్ అనేది చక్కగా ఉడికిపోయినట్లు. ఇప్పుడు వీటి మీద ఉన్న పెంకులన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాము. అలాగే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచీ కూడా వేసుకోవాలి. దీంతో పాటుగా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒక అంగుళం కొబ్బరి ముక్కని ఈ విధంగా సన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంతో పాటుగా రెండు ఉల్లిపాయలు కదండి, రెండు ఉల్లిపాయలకి నాలుగు టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజువి. ఈ నాలుగు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూసారు కదండి, టమాటాలు అయితే మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారబెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి.
చూసారు కదండి, మనకి టెక్స్చర్ అనేది ఈ విధంగా మెత్తగా రావాలి, బరకగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా తిప్పుకుంటూనే ఉండాలండి. లేదంటే గనక మీకు ఎగ్స్ అనేవి ప్యాన్ కతుక్కుపోయి లోపల ఎల్లో అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా ఉంటే గనక మనకి గ్రేవీ అనేవి ఎగ్స్ త్వరగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇది వేగడానికి మరీ ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక వన్ మినిట్ అయితే కనుక మీకు ఈ విధంగా వేగిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ అలాగే టొమాటో పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని జస్ట్ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్, టొమాటో ఇవన్నీ కూడా మనం మెత్తగా మగ్గించుకున్నాం కదండి, కాబట్టి దీన్ని మరీ ఎక్కువగా వేపుకునే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి one table one and half tablespoon కారము, పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. గరం మసాలా అనేది కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం ఈ గ్రేవీలో టమాటో వేసుకున్నాం కాబట్టి ఫ్లేవర్స్ అనేవి ఎక్కువే పడతాయి మసాలాలు అనేవి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఈ గ్రేవీలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి వాటర్ పోసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ పాటు కనుక మీరు ఉడికించుకున్నారంటే మనకి ఈ మసాలా అనేది ఎగ్స్కి బాగా పడుతుంది. ఫైనల్గా హాఫ్ కప్పు కొత్తిమీరని ఇందులోకి వేసుకోవాలి. దీంతోపాటు రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నారంటే పర్ఫెక్ట్ రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ ఇంకా టెక్స్చర్ కూడా యాజ్ it is ఉంటుందండి. ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఇటు కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు అలాగే బ్యాచిలర్స్ ఎవరైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి టూ మినిట్స్ కన్నా ఎక్కువ టైం కూడా పట్టదు. స్పైస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుందండి, ఎందుకంటే దీని టేస్ట్ స్పైసీగా చాలా బాగుంటుంది. మరి ఈ ఎగ్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత సిక్స్ బాయిల్డ్ ఎగ్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా గరిటెతో తిప్పుతూనే ఉండాలండి, లేదంటే కనుక ఎగ్స్ ప్యాన్కి అతుక్కుపోయి ముక్కలుగా అయిపోతాయి. ఇలాగ మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా గరిటెతో ఇలా తిప్పుతూనే ఉండాలండి. చూసారు కదండి, మనకి ఎగ్స్ అయితే మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మంటని సిమ్లోకి పెట్టుకొని పావు టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారము, ఏడు దంచిపెట్టుకున్న వెల్లుల్లి గర్భాలు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. ఎవరైనా కూడా దీన్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి ఎగ్స్ ఉడకబెట్టుకుంటే కనుక మనకి ఇది టూ మినిట్స్ కూడా పట్టదండి, అంతకన్నా ఫాస్ట్గానే అయిపోతుంది. ఇలాగా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg fry రెడీ.
ఈరోజు ఎగ్ మసాలా రోస్టెడ్ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మీకు కనుక అచ్చం ఇదే టేస్ట్ రావాలంటే కనుక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ముందుగా ఫైవ్ ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకోండి. నేను ఇక్కడ ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను, కానీ ఇందులో రెండు ఎగ్స్ ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయండి, అందుకని త్రీ ఎగ్స్ మాత్రమే తీసుకున్నాను. సో మీరు మీ క్వాంటిటీ సరిపడ్డా తీసుకోండి. ఎగ్స్ బాయిల్ అయిపోయాక దీనిపైన పెంకు తీసి ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక పాన్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదండి, తక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మనం ఎగ్స్ వేసిన వెంటనే వీటిని తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే కనుక అడుగున గిన్నెకి అంటుకుపోతాయి. ఇలాగ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే కనుక మీకు ఎగ్స్ అనేవి గిన్నెకి అంటుకోవు, చక్కగా కూడా ఫ్రై అవుతాయి. మనకి ఇవి ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలండి. సో మనం ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఈ ఎగ్స్ కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ పైన ఎగ్ పైన ఉంది కదండి, బబుల్స్ లాగా వచ్చాయి కదా, ఇలాగా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి మనం వేసే ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ఎగ్కి బాగా పడతాయి అన్నమాట. అందుకని ఎగ్స్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ మసాలా కారం వేసుకోవాలండి. ఈ కారంలో ధనియాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు ఇవన్నీ వేసి పొడి చేసుకున్నామండి. అలాగే వెల్లుల్లి కూడా ఉంది ఇందులో. సో ఈ కారం ఉంటే వేసుకోండి, లేకపోతే కనుక ఇవి విడిగా వేసుకోవడానికనే ట్రై చేయండి. వీటి వల్లే మనకి ఎగ్స్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని అన్నిటినీ కూడా ఒకేసారి కలుపుకోండి ఈ విధంగా. ఇలా చేయడం వల్ల అన్నీ కూడా సమానంగా ఫ్రై అవుతాయి, అలాగే మనకి మాడకుండా ఉంటాయి. చూసారు కదండి egg fry ఎంత సింపుల్గా మనకి అయిపోయిందో. చివరిగా ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండి egg roasted masala fry ready అయిపోతుంది. ఇది రైస్లో కలుపుకుంటే నిజంగా చాలా టేస్టీగా ఉందండి. సో డెఫినెట్గా మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.